ఓకే.
ATHMEEYA GODAVARI ప్రేక్షకులందరికీ కూడా నమస్తే అండి. ఈరోజు మీతో ఒక మంచి అనుభవం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా నాగుల చవితి అంటే చాలు నేచురల్గా మనకు ఉండే పుట్టల్లోనే మనం పాలు పోసేవాళ్ళం. అలాంటి పుట్టలు ఈ రోజుల్లో కనుమరుగైపోయాయి. అలాంటి పుట్ట కోసం అయితే నేను చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నాను, వెతుకుతున్నాను. అలా వెతికే క్రమంలో ఇక్కడ ఒక నేచురల్గా ఏర్పడిన పెద్ద పుట్ట అయితే ఉందండి. నాగుల చవితి అయిపోయింది, ఇంతకాలానికి వీడియో చేస్తున్నారేంటి అని మీరు అనుకోవచ్చు. కాదండి, అప్పుడే మనం చేస్తుంటే కనుక ఇలాంటి వాటిని కూడా దుర్వినియోగం చేస్తున్నారు. ఇది చూడండి ఎంత నేచురల్గా వెలిసిన పుట్టో, చుట్టూ కొబ్బరి చెట్ల మధ్యలో ఒక అందమైన పుట్ట అండి. అసలు నాగుల చవితి వస్తే అందరూ కుటుంబ సభ్యులందరూ కూడా ఫ్యామిలీతో కలిసి పుట్ట దగ్గరికి రావటం, ప్రకృతితో మమేకమై చేసుకునే పండగ కాబట్టి నాగుల చవితి అనేది. అలాంటి నేచురల్ పుట్టలు లేవు, ఇప్పుడు అన్ని ఆర్టిఫిషియల్ అయిపోయినాయి. గుళ్ళల్లో కూడా ఆర్టిఫిషియల్ పుట్టలు ఏర్పాటు చేస్తున్నారు.
గుళ్ళల్లో
సిమెంట్తో కట్టేసిన పుట్టల్లోనే మనం పాలు పోస్తున్నాం కదా అండి. కానీ ఆ ఫీలింగ్ అయితే ఇలాంటి పుట్టలో వేసిన ఫీలింగ్ అయితే కంపల్సరీ రాదు. మీలో ఎంతమంది మీ చిన్నతనంలో నేచురల్గా ఇలా వెలిసిన పుట్టల్లో పాలేశారో చెప్పండి. ఆ ఫీలింగ్ అంతా మనం మిస్ అయిపోతున్నాం. ఈ పుట్ట కలుగులు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇలాంటి పుట్టల్ని ఏంటంటే మన పూర్వీకులు కూడా గౌరవిస్తూ ఎప్పటికప్పుడు వాటిని శుభ్రపరచుకుంటూ చాలా జాగ్రత్తగా వజ్రంలా కాపాడుకునే వాళ్ళండి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు వీటిని పట్టించుకోవటమే మానేశారు. చూడండి ఒకసారి ప్రకృతిని కూడా మనం చూద్దాం. ప్రకృతి మనకి ఇచ్చిన ఈ అందమైన చిత్రాన్ని మనం ఈ వీడియోలో కూడా చూద్దాం.
ఒక ప్రక్క చూడండి.
ఎటుగట్టండి, మరొక ప్రక్క పంట కాలువ. ఇదేమో భీమలాపురం వెళ్ళే రోడ్డు అండి. ఇది ఈ దారంతా కూడా. ఈ పుట్టని ఆనుకుని ఒక అందమైన కొబ్బరి తోట, అరటి తోట, నేచర్ ఎంత అందంగా ఉందో ఒక్కసారి చూడండి. ప్రకృతి తల్లి మనకి ఇచ్చిన అద్భుతమైన చిత్రం అండి ఇది. సహజంగా ఇప్పుడు అండి మనకు పాములు అంటే చచ్చే అంత భయం. పాము అంటే భయం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. కానీ మన సంస్కృతిలో పాముని దేవుడిగా పూజిస్తాము. పాముని దేవుడిగా ఎందుకు పూజించే ఆచారం ఎలా వచ్చిందో తెలుసా? పాములు అనేవి మన పాములకి మనం కంచంలో తినే అన్నానికి సంబంధం ఉందండి. అది ఏ విధంగానో తెలుసా? మనం వ్యవసాయం చేసే రైతుకి అతి నష్టం ఎలకల వల్ల ఉంటుంది. ఈ పాములు ఆ ఎలకలు తింటాయి. దానివల్ల రైతుకి పాము చాలా మేలు చేకూర్చుతుంది.
మనం ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడే సర్కిల్లో అయితే ఉన్నామండి. మన సంస్కృతిలో చెట్టుని పుట్టని పూజించాలనే ఆచారం ఊరికనే రాలేదు కదా. న్యాచురల్గానే మనకి ప్రకృతి ఒకదాని మీద ఒకటి ఆధారపడే విధంగా అయితే క్రియేట్ అయ్యిందండి. ఇప్పుడు పాము వెళ్ళి ఎలకని తింటుంది, ఆ విధంగా మన పంట రక్షణ పొందుతుంది, రైతు లాభం పొందుతాడు కదా. అదేవిధంగా మనం పాముల్ని చంపకుండా పాముల్ని రక్షిస్తూ మనం వాటికి హాని చేయకుండా అవి మనకి హాని చేయకుండా అవి ఉన్న ప్లేస్కి మనం వెళ్లకుండా ఉంటే చాలండి. బేసిక్గా చెప్పాలంటే గోదావరి తరపు నుంచి మీకు తెలియజేసేది ఏమనగా, మనం పుట్టల్ని రక్షిస్తూ మనల్ని మనం రక్షించుకుంటూ ప్రకృతికి మనం మేలు చేస్తే ప్రకృతి మనల్ని ఎప్పుడూ కాపాడుతుందండి. ఈ విధంగా పరస్పరం ఒకరికొకరు సహజీవనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము ఎప్పటి నుంచో కూడా ఇలాంటి సహసిద్ధంగా వెలిసిన పుట్టలను అయితే వెతికి మేము ముందుకు వీడియో రూపంలో తీసుకురావాలని ఎప్పటి నుంచో చూడడం జరిగింది. మేము వెతికే క్రమంలో ప్రకృతి మధ్యలో ఎంత అందమైన పుట్టని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నిటినీ కూడా మీరు ఆదరించాలంటే ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు చేరుతాయి. నమస్తే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.